Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, నీకు అదృష్టాన్ని కల్పించమని నన్ను వేడుకుంటున్నావు, నేను కల్పిస్తున్నాను బిడ్డ, కానీ నువ్వు దాన్ని కాలదనుకుంటున్నావు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొస్తున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని చెప్పి ఈ వీడియోలో మనం చూద్దాం. మనం నార్మల్గా బాబాగారిని వేడుకుంటూ ఉంటాం కదా, బాబా నాకు అదృష్టాన్ని ఇవ్వు, నాకు మంచి కాలాన్ని ఇవ్వు, నాకు కూడా మంచిగా బ్రతికే అవకాశాన్ని ఇవ్వు, ఏదైనా ఒక సందర్భాన్ని కల్పించు అని చెప్పి ఇలా పలు రకాలుగా మనం ఎదురు చూస్తూ ఉంటాం. బాబాగారు కూడా నమ్మకంగా ఎదురు చూడు తల్లి అని చెప్పి మనకు సందేశాన్ని ఇస్తుంటే ఆ సందేశాలని మనం గౌరవిస్తూ వాటిని అనుసరంగా ఎదురు చూస్తూనే ఉన్నాం. కానీ అదృష్టం మనకు రావటం లేదు. బాబాని తిరిగి మనమే క్వశ్చన్ చేస్తూ ఉంటాం, బాబా ఎన్ని రోజులు ఎదురు చూడాలి, నాకు మంచి కాలం రాదా, నాకు కూడా అదృష్టం అనేది ఇవ్వవా, నేను ఎప్పుడు ఇలాగే కష్టపడుతుండాలా అని ఇలా మనం వేడుకుంటుంటామండి. దీనికి సంబంధించి ఒక చిన్న కథ రూపంలో మీతో షేర్ చేయబోతున్నాను. అప్పుడు అర్థమవుతుంది బాబాగారు మనకు ఏమి ఇస్తున్నారు, మనం ఏం అందుకోవట్లేదని చెప్పి. ఆ కథ ఏంటి అంటే, ఒక ఊర్లో నంద అని చెప్పి ఒక వ్యక్తి ఉంటాడండి. ఇతను ప్రతిరోజు పనికనేది పోతూ ఉంటాడు. తను బతుకు తెరువు కోసం పనికనేది ఎల్లొస్తూ ఉంటాడన్నమాట. కొద్దిగా చదువుకున్న అతనే, కానీ ఏదో దురదృష్టవశాత్తు తను ఒక పనికి అనేది వెళ్ళాల్సి వస్తుంది. అలాగని సోంబేరేం కాదు, కష్టపడి పనిచేసే మనస్తత్వమే. అలాగా ప్రతిరోజు వెళ్తాడన్నమాట. పొద్దున్నే లేచి అతను రెడీ అయ్యి తను పనికి ఓ పక్క ఊరికి వెళ్ళి అక్కడ పని చేసుకొని వచ్చిన డబ్బులతో తన కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకునే వ్యక్తే మన నంద. ఇలా ప్రతిరోజు అతని దినచర్యగా మారిపోయింది. అలాగే ఒకరోజు తను ఉదయాన్నే లేచి పనికి వెళ్ళటానికి బయలుదేరు. ఆ రోజు ఇంకా ముందుగానే లేచేశాడనమాట. చాలా ముందుగా లేచి బయలుదేరి వచ్చేసాడు. అతను పక్క ఊరికి వెళ్ళాలంటే ఒక చెరువు, ఒక నది అనేది దాటాలన్నమాట. నది దాటితేనే తను పనికి వెళ్ళే ఒక ఊరు అనేది వస్తుంది. ఆ ఉదయాన్నే లేచి నది దగ్గరకు వస్తారు. అక్కడ ఏ పడవ లేదన్నమాట. అంటే ఇంకా సమయం అనేది రాలేదు. పలాని సమయానికనే కదా ఉంటాయి, మరీ చీకట్లో కూడా పడవలు నడపలేరు కదండి. అందువల్ల ఆ సమయం అనేది ఇంకా రాలే. అంటే నందాన్ని చాలా ముందుగా వచ్చేసాడు చెరువు దగ్గరికి. సరే ఎలాగో వచ్చేసాం కదా, మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళటం ఎందుకు, ఎదురు చూద్దామని చెప్పి ఆ గట్టు మీద కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఇంకా సూర్యుడు ఉదయించలేదు. సూర్యుడు ఉదయించినందువల్ల కొంచెం మంచుగా అలాగే చలిగా ఉంది. ప్లస్ వచ్చి చీకటిగా కూడా ఉంది. అంటే ఇంకా వెలుతురు అనేది మసకగా చీకటిగా ఉంది, వెలుతురు అనేది లేదన్నమాట. అలా కూర్చున్న ప్రదేశంలో తన కాళ్ళ దగ్గర ఒక మూట అనేది తగిలింది. ఏంటి ఈ మూట అని చెప్తే ఒక గోతా మూటలాగా అనిపించింది. దానిలో ఏముంది అని చెప్పి అతనికి చూడటానికి వీలుగా లేదన్నమాట. అంటే వెలుతురు అనేది లేకపోవడంతో చూడలేకపోయాడు. ఆ మూటని తీసి పక్కన లోపల చేయి పెడితే ఆ మూట లోపల ఏదో రాళ్ళు లాగా అనిపించింది. సరే, ఏదో రాళ్ళు ఉన్నాయిలని చెప్పి ఒక్కొక్క రాయి తీసి నదిలో విసిరేస్తూ ఉన్నాడు అనమాట. అంటే ఇతను కాలాన్ని గడుపుతున్నాడు, సమయాన్ని గడిపేస్తున్నాడు అనమాట. సమయం ఎలా గడవాలి అని చెప్పి ఆ కాలాన్ని గడవటానికి ఒక్కొక్క రాయిగా నీళ్ళల్లో వేస్తూ ఉన్నాడు. అలా నీళ్ళల్లో వేసేటప్పుడు కరెక్ట్గా 6 అయిందేమోనండి. సూర్యుడు వెలిచం అనేది, వెలుతురు అనేది అలా రానసాగింది. కొంచెం ఆ మసకలు పోయి బాగా వెలుతురు అనేది వచ్చింది. ఆఖరికి ఆ యొక్క రాయిని, ఆ వెలుతురులో ఆ రాయిని అనేది చూస్తే అది ఆ రాయి అనేది రాయి కాకుండా దగదగ మెరుస్తుందన్నమాట. ఏంటి దగదగ మెరుస్తుంది అని చెప్పి చూడగానే అది రాయి కాదు, నవరత్నాల్లో ఒక రత్నం. చాలా ఆశ్చర్యపడిపోయినాడు. తర్వాత ఏంటి మూత అని చెప్పి ఆ మూట అని చెప్పి మూట మీద చూస్తే మూట మీద నవరత్న మూట అని చెప్పి ఉందన్నమాట. అంటే నవరత్నాలు ఉన్న మూట అని ఆ సంచి పైనే రాసేసింది. తర్వాత హడావిడిగా ఆ యొక్క సంచిని విప్పి చూడగానే అందులో ఏమీ లేదు. ఆఖరి రాయి మాత్రమే, ఆఖరి రత్నం మాత్రమే మన నందా చేతిలో ఉండిపోయిందనమాట. అప్పుడు అనుకుంటాడు, అయ్యయ్యో, ఇప్పటి వరకు మనం నదిలో విసిరేసింది రాళ్ళు కాదు, రత్నాలు, రత్నాలని మనం ఇంత విసిరేసాం, అయ్యో ఇప్పటి వరకు అదృష్టం రాలేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. అదృష్టం వచ్చినప్పుడు అది తెలియకుండానే దాన్ని కాలదనుకున్నానే, అయ్యో అని చెప్పి చాలా బాధపడతాడు నంద. ఇలాగేనండి మనం కూడా, మనకు భగవంతుడు కూడా అదృష్టం అనేది కల్పిస్తాడు. కల్పించినప్పుడు ఆ అదృష్టాన్ని మనం అందుకోవటంలోనే పొరపాటు పడుతూ లేట్ చేస్తూ ఉంటాం అన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో అదృష్టం అనేది అవకాశాల రూపంలో వస్తూనే ఉంటుంది. అవకాశాలు కలిగి ఉన్నదే జీవితం. కానీ ప్రతి అవకాశాన్ని మనం ఉపయోగించుకోమన్నమాట. అది అవకాశం మన భవిష్యత్తు మెరుగుపరచడానికి వచ్చిన అవకాశం అని గుర్తించలేక మనం కాలదనుకుంటూ ఉంటాం. అందువల్లే మనం బాబాని నాకు అదృష్టం ఇవ్వు, ఒక అవకాశం ఇవ్వు అని చెప్పి వేడుకుంటాం. కానీ బాబాగారు మాత్రం మనకు ప్రతి పూట ప్రతి క్షణం ఒక్కొక్క అవకాశం అనేది ఇస్తూనే ఉంటారనమాట. ఎందువల్లంటే కాలమే మనకు అవకాశం లెక్క. ఆ కాలాన్ని వృధా చేయకుండా మనం దాన్ని సద్వినియోగపరుచుకుంటేనే మనం మంచి స్థాయికి అనేది వెళ్తాం. అలాగా మనం కాలాన్ని ఉపయోగించుకోకుండా వృధా చేస్తూ మనకు వచ్చిన అవకాశాలని దేన్ని కూడా గుర్తించకుండా కాలదనుకుంటూ ఉంటే మనం ఎలా ఎదగగలం చెప్పండి. ఇక బాబాగారు మనకు ఇచ్చిన అవకాశాలని మనం అవి ఉపయోగించుకోవటం లేదంటే తప్పు ఎవరిది? మన బాబాదా? ఆయన ఇస్తున్నారు, మనం అందుకోవటం లేదు, ఇదే తేడా. కాబట్టి ప్రతి ఒక్క క్షణం కూడా మనకు అవకాశం లెక్కేనండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు కలిగిన ఏ అవకాశాన్ని వదులుకోవద్దు. ఏ సందర్భంలో ఏ అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగపరచుకొని మంచి స్థాయికి వెళ్ళటానికి ఉపయోగపడాలి. ముఖ్యంగా ఇప్పుడు మనకు మన పిల్లలకి బోర్డ్ ఎగ్జామ్స్ అనేవి దగ్గర పడ్డాయి. 10th చాలామందికి 10th exams కానివ్వండి, ఇంటరు, డిగ్రీల పబ్లిక్ ఎగ్జామ్స్, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటారు, నీట్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఎవరైనా సరే ప్రతి క్షణాన్ని కూడా చాలా వాల్యుబుల్గా, విలువగా ఉపయోగించుకొని మంచిగా చదివి మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు కూడా మన సాయినాథుని దయ వల్ల పిల్లలందరూ మంచి మార్కులు తీయాలి, వాళ్ళు వాళ్ళ గోల్ని సాధించాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.